ప్రహస్తుడు దాకా వస్తుంది సందర్భం. రావణుడి సైన్యంలో సేనాధిపతి అయినటువంటి వాడు ప్రహస్తుడు. చాలా అమితమైనటువంటి పరాక్రమం కలిగినటువంటి వాడు. ప్రహస్తుడు ఎక్కడ ఉంటే అక్కడ జయమే కలుగుతుంది అని రావణుడి నమ్మకం. ఎన్నోసార్లు దేవతలపైకి యుద్ధానికి వెళ్ళినప్పుడు రాక్షస సమూహం ప్రహస్తుడు వల్లనే యుద్ధం జయం పొంది వచ్చినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అలాంటి ప్రహస్తుడిని పంపిస్తాడు రావణుడు వానర సైన్యాన్ని వధించి రమ్మని, రామలక్ష్మణుల్ని ఒంటరి వాళ్ళని చేస్తే వాళ్లే వెళ్ళిపోతారు అని ప్రహస్తుడికి చెప్పి మరీ పంపిస్తాడు. అదే సమయంలో ప్రహస్తుడు కూడా మాట్లాడటం జరుగుతుంది. మహారాజా, సీతను తీసుకొచ్చిన రోజే చెప్పాను, సీతను గనక రాముడికి అప్పజెబితే మన లంకకి ఎటువంటి కీడు ఉండదయ్యా అని నేను చెప్పాను అని ప్రహస్తుడు చెప్పి చాలా బాధపడతాడు. ఇంతమంది వాన రాక్షస సైన్యాన్ని మనం పోగొట్టుకున్నాం, రాక్షస వీరులను పోగొట్టుకున్నాం, అకంపనుణ్ణి పోగొట్టుకున్నాం, ఎంతోమంది మంత్రుల్ని పోగొట్టుకున్నాం. దీనికి అంతటికీ కారణం కూడా సీతని తీసుకొచ్చి ఇక్కడ ఉంచటమే. సీతని ఇస్తే బాగుండు, రాముడికి సగౌరవంగా ఇస్తే మనందరం క్షేమంగా ఉంటాము అని ఆ రోజే చెప్పా. కానీ నా మాట లెక్క చేయలేదు. తత్ఫలితమే ఈరోజు మనం ఈ యుద్ధంలో బాధపడుతూ ఉన్నాం మహారాజా. అయినా సరే నాకు మీరు మహారాజు, నాకు ఎంతో గౌరవాన్ని ఇచ్చారు, నాకు ఎంతో సన్మానాలు చేశారు, నాకు ఎంతో ధనాన్ని ఇచ్చారు, మీ వల్ల నాకెంతో కీర్తి లభించింది. ఆ లభించినటువంటి కీర్తికి కృతజ్ఞతగా నేను మీరు చెప్పిన మాట వినాలి మహారాజా, తప్పనిసరిగా వెళతాను. ఈ యుద్ధము అనేటటువంటి మహాయజ్ఞంలో నేను ఒక సమిధనవుతానయ్యా మీకోసం. మహారాజా, మీ పట్ల నాకు అంత గౌరవం ఉన్నది, జయమైనా సరే అపజయమైనా సరే వెళతాను అంటాడు ప్రహస్తుడు. అప్పుడు రావణుడు మాట్లాడతారు, ప్రహస్త, అక్కడికి వెళితే అపజయం వస్తుంది అని గనక మనం ఆగిపోతే నిజంగా మనం ఓడిపోయినట్లేనయ్యా. యుద్ధానికి వెళితే జయం రాని అపజయం రాని ఏది వచ్చినా సరే మనం జయం పొందినట్లే. అక్కడికి వెళ్ళి యుద్ధం చేయకుండా మన ఇంట్లో మనమే ఉండి అక్కడ యుద్ధం చేస్తే అపజయం పొందేవాళ్ళం, అందుకోసం ఆగిపోయాం గనక ఆగిపోయాము అని గనక ఇక్కడే ఆగిపోతే మనం నిజంగా అపజయాన్ని పొందినట్టేనయ్యా. తప్పనిసరిగా ప్రదేశానికి వెళ్ళాలి, పోరాడాలి, జయం రాని అపజయం రాని, యుద్ధంలో ఈ రెండు సహజం కనుక.